అందరికీ నమస్కారం. సంక్రాంతి అనగానే మనందరి కళ్లముందు గాలిపటాలు, భోగిమంటలు, నోరూరించే పిండి వంటలు ఇవే కదా గుర్తొస్తాయి. కాని తెలుగు వాళ్ళకి అతిపెద్ద పండుగైన ఈ సంక్రాంతి వెనుక కేవలం ఈ సంబరాలు మాత్రమే లేవు, ఓ అద్భుతమైన మహాపురాణమే దాగి ఉంది. పదండి, ఈరోజు మనం ఆ కథల లోతుల్లోకి ఓ ప్రయాణం చేద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే సంక్రాంతి అంటే రైతుల పండుగ, పంటలింటికి వచ్చే సమయం అంతే కదా అని. కాని నిజంగా అంతేనా? ఈ పండుగ వెనుక మన ఊహకు కూడా అందని ఎంతో గొప్ప అర్థముంది. ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా మనం ఒక విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సంక్రాంతి అనేది కేవలం భూమి మీద మనం జరుపుకునే పండుగ మాత్రమే కాదు. ఇది ఒక ఖగోళ సంఘటన, ఓ కాస్మిక్ ఈవెంట్. సూర్యుడి గమనంలో వచ్చే ఓ కీలకమైన మార్పుకు ఇది ప్రతీక అన్నమాట. అసలు విషయమేంటంటే, సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. దాన్ని సంక్రమణమంటాం. కాని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం చాలా చాలా ప్రత్యేకం. ఎందుకంటే సరిగ్గా ఈ రోజు నుంచే సూర్యుడు తన ఉత్తర దిశ ప్రయాణాన్ని మొదలుపెడతాడు. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలమని అంటాం. మన పురాణాల ప్రకారం ఈ ఆరు నెలల కాలం దేవతలకు పగటి సమయమన్నమాట. అంటే ఇన్నాళ్లు నిద్రలో ఉన్న దేవతలందరూ మేల్కొనే పవిత్రమైన సమయమిది. ఇక సంక్రాంతి సంబరాల్లోకొస్తే మొదటి రోజు Bhogi. ఈ రోజు వెనుక రెండు చాలా ముఖ్యమైన అంశాలున్నాయి. ఒకటి, మనల్ని మనం శుద్ధి చేసుకోవడం. రెండవది, స్వచ్ఛమైన భక్తికి నిలువుటద్దంలా నిలవడం. తెల్లవారుజామునే మనం వేసే భోగిమంటలో అవి కేవలం చలిని పోగొట్టడానికి మాత్రమే కాదు, అదొక రుద్ర జ్ఞానయజ్ఞం లాంటిది. మనింట్లో ఉన్న పాత పనికిరాని వస్తువులతో పాటు మన మనసులో పేరుకుపోయిన చెడు ఆలోచనల్ని, అహంకారాన్ని, బద్ధకాన్ని వీటన్నిటినీ ఆ అగ్నిలో వేసి కాల్చేయాలి. పాతదంతా పోతేనే కదా కొత్తదానికి చోటుండేది. అలా పాతను వదిలేసి కొత్త జ్ఞానాన్ని, కొత్త జీవితాన్ని ఆహ్వానించడమే దీని అసలు ఉద్దేశ్యం. అంతేకాదు, ఇదే Bhogi రోజున ఓ అపురూపమైన ప్రేమకథ, ఓ గొప్ప భక్తురాలి గాథ ముడిపడి ఉంది. ఆమె పేరే గోదాదేవి. ఆ రంగనాథస్వామినే తన భర్తగా భావించి చివరికి ఆయనలోనే ఐక్యమైపోయిన ఆండాళు కథ ఇది.
తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూర్లో విష్ణుచిత్తుడు అనే గొప్ప భక్తుడికి తులసివనంలో ఓ పాప దొరికింది. ఆమె గోదాదేవి. ఆమె చిన్నప్పట్నుంచి ఆ శ్రీరంగనాథుడి కథలు వింటూ ఆయన్నే ప్రేమిస్తూ పెరిగింది. ఎంతలా అంటే ప్రతిరోజూ స్వామి కోసం కట్టిన పూలమాలలను ముందు తను ధరించి అద్దంలో చూసుకుని నేను స్వామికి నప్పుతానా అని మురిసిపోయేది. ఒకరోజు ఈ విషయం వాళ్ల నాన్నగారికి తెలిసి అయ్యో దేవుడికి అపచారం జరిగిపోయింది అని ఎంతో బాధపడతాడు. కాని ఆ రాత్రి సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడే కలలో కనిపించి ఏమన్నాడు తెలుసా? నాకు ఆ కోదై వేసుకున్న మాలలంటేనే ఇష్టం, ఆమె ప్రేమతో అర్పించిన వాటిలోనే అసలైన పరిమళముంది అని చెప్తాడు. చూడండి ఆమె భక్తి ఎంత గొప్పదో. చివరికి ధనుర్మాసం వ్రతం పూర్తిచేసి ఇదే Bhogi రోజున ఆ రంగనాథుడిలో ఐక్యమైపోతుంది. అందుకే ఈరోజు చాలా చోట్ల గోదా కళ్యాణం ఎంతో వైభవంగా జరుపుతారు. ఇక రెండవ రోజు అసలైన పండుగ MakarSankranti. ఈ రోజు వెనుక రెండు మహాగాథలున్నాయి. ఒకటి కుటుంబ బంధాల విలువను చెబుతే, మరొకటి మోక్షానికి మార్గాన్ని చూపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే సూర్య భగవానుడు, శని భగవానుడు తండ్రి కొడుకులు. కాని విచిత్రంగా వారిద్దరి మధ్య ఎప్పుడూ వైరం ఉండేది. సూర్యుడు ఆత్మకు, వెలుగుకు ప్రతీక అయితే శని కర్మకు, క్రమశిక్షణకు ప్రతీక. దీంతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవే. కాని ఈ MakarSankranti రోజున ఒక అద్భుతం జరుగుతుంది. తండ్రి అయిన సూర్య భగవానుడు తన అహాన్ని, కోపాన్ని పక్కన పెట్టి స్వయంగా తన కుమారుడైన శని ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే మకర రాశి శనికి సొంత ఇల్లు. ఈ సంఘటన మనకొక గొప్ప సందేశాన్నిస్తుంది. కుటుంబంలో ఎన్ని విభేదాలున్నా పెద్దలే తమ పంతాలను వదిలి బంధాలను నిలబెట్టుకోవాలని. అలా తన కోసం వచ్చిన తండ్రిని చూసి శని ఎంతో సంతోషించి నువ్వులతో బెల్లంతో ఆయనకు స్వాగతం పలుకుతాడట. అందుకే కదా మనం ఈ రోజున నువ్వులు బెల్లం కలిపిన మిశ్రమాన్ని అందరికీ పంచుతూ తీపిగా మాట్లాడుకుందామంటాం. ఈ చిన్న సంప్రదాయం వెనుక తండ్రి కొడుకుల కలయికకు సంబంధించిన ఇంత పెద్ద కథ ఉందన్నమాట. ఇక రెండవ కథ త్యాగానికి ధర్మానికి మారుపేరుగా నిలిచిన ఓ మహాయోధుడిది. ఆయనే భీష్మ పితామహుడు. ఆయన తన మోక్షం కోసం ఇదే పవిత్రమైన రోజు కోసం ఎదురుచూశాడు.
మహాభారత యుద్ధంలో భీష్ముడు అంపశయ్య మీద పడిపోయినప్పుడు దక్షిణాయనం నడుస్తోంది. ఆ సమయంలో మరణిస్తే పుణ్యలోకాలు దక్కవని ఆయనకు తెలుసు. అందుకే స్వచ్ఛంద మరణవరం ఉన్నప్పటికీ ఆ బాణాల మీదే పడుకుని నరకయాతన అనుభవిస్తూ ఏకంగా యాభై ఎనిమిది రోజులు ఉత్తరాయణం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూశారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఆ శుభముహూర్తంలో శ్రీకృష్ణుణ్ణి చూస్తూ ఆయన తన దేహాన్ని త్యజించి మోక్షాన్ని పొందారు. ఇక పండగలో మూడవ రోజు Kanuma. ఇది పూర్తిగా మన జీవనాధారమైన పశువులకు, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకునే రోజు. దీని వెనుక కూడా ద్వాపర యుగానికి చెందిన ఒక అద్భుతమైన కథే ఉంది. ఈ కథ మనలో చాలామందికి తెలిసి ఉంటుంది. అదేనండి, గోవర్ధనగిరిని తన చిటికెను వేలుతో పైకెత్తి బృందావన వాసులను, గోవులను కాపాడిన ఆ చిన్ని కృష్ణుడి లీల. బృందావనవాసులో ఇంద్రుడికి పూజలు చేస్తుంటే కృష్ణుడు వచ్చి మనకు అన్నీ ఇస్తున్న ఈ గోవర్ధన పర్వతాన్ని పూజించండి అని చెప్తాడు. దాంతో ఇంద్రుడికి కోపం వచ్చేసి కుండపోతగా వర్షం కురిపిస్తాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడో తెలుసు కదా. ఆ గోవర్ధన పర్వతాన్నే ఓ పెద్ద గొడుగులా ఎత్తి ప్రజలను, పశువులను ఏడు రోజులపాటు కాపాడతాడు. దాంతో ఇంద్రుడి గర్వం అణిగిపోతుంది. ఆ గోవులను కాపాడిన దానికి గుర్తుగా కనుమనాడు పశువులను పూజించి వాటికి మన కృతజ్ఞతలు తెలుపుకుంటాం. సరే, Bhogi, సంక్రాంతి, Kanuma ఈ మూడు రోజుల కథలు చూశాం. Bhogi మంటలు మనలో రావాల్సిన మార్పును, సంక్రాంతి మన బంధాలలో మార్పును, Kanuma ప్రకృతితో మన అనుబంధంలో మార్పును చూపిస్తున్నాయి. అంటే ఈ పండుగ మొత్తం మార్పు అనే ఒకే ఒక పదం చుట్టూ తిరుగుతోంది. సూర్యుడి గమనంలో మార్పు, మన ఆలోచనల్లో మార్పు, మన సంబంధాల్లో మార్పు. ఇంతకీ ఈ మార్పు మనకు ఏం నేర్పిస్తోంది? దీని వెనుక ఉన్న అంతిమ సత్యమేమై ఉంటుంది? మన పురాణాలు ఒక గొప్ప విషయాన్ని చెబుతాయి. అదేంటంటే, మార్పు అనేది ఈ సృష్టి నియమం. ప్రస్తుతం మనమున్న కలియుగం అంతమైపోయి అధర్మం పెరిగిపోయినప్పుడు విష్ణుమూర్తి తన పదవ అవతారమైన కల్కిగా భూమి మీదకు వస్తాడని, ఆయన దుష్టులను శిక్షించి మంచివాళ్లను రక్షించి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడు. అంటే ఒక యుగం నుంచి మరో యుగానికి ఒక గొప్ప మార్పును తీసుకువస్తాడు. కాబట్టి సంక్రాంతి మనకు నేర్పేది ఇదే. దక్షిణాయనమనే చీకటి కాలం తరువాత ఉత్తరాయణమనే వెలుగు వస్తుంది. మన జీవితాల్లో కూడా అంతే. ఎన్ని కష్టాలున్నా, ఎంతటి చీకటి సూలుకున్నా చివరికి మంచి గెలుస్తుంది. ఆ చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుంది. ఈ గొప్ప సందేశాన్ని, ఈ భరోసాని మనకు ప్రతి ఏటా గుర్తు చేయడానికే ఈ సంక్రాంతి పండుగ వస్తుంది.